హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి తొలి విడతలైతే విడుదల అవుతున్నాయండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందనుకోవచ్చు. సో ఈ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే మనకి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మనకి రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అనేది ఒకేసారి ఇస్తారా, లేదంటే ఒక పంటకు మాత్రమే ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మన తెలంగాణ ప్రారంభించిన రైతు భరోసా తొలి విడత డబ్బులు అనేది ఏ రోజు ఎంతమందికి వస్తుందో, అలాగే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి కూడా కొన్ని అంశాల గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. అవి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే రైతు భరోసా తొలి విడత ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే మనకి జూన్ నెలలో రావాల్సిన డబ్బులు ఇప్పుడు మనకి జనవరి అయినా సరే రాలేదు. అలాగే ఇప్పుడు జనవరి నెలలో మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా మళ్ళీ తొలి విడత విడుదల చేస్తారేమో అని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ప్రభుత్వం వైపు అయితే చూడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ అలవాటు అయితే చేసిందో అలవాటు అనేది ఇప్పుడు దాకా కొనసాగుతూ మనకి రైతులందరూ వచ్చేసి రైతు భరోసా వైపు అయితే చూస్తున్నారు. సో వాళ్ళందరి కోసం మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే పదిహేనో తారీఖు బుధవారం రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే వచ్చింది. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే దాదాపుగా అరవై లక్షల మంది ఉన్నారట. సో అరవై లక్షల మంది వచ్చేసి రైతు భరోసా పథకం కింద అర్హత సంపాదించారట. సో ఈ అర్హత కలిగిన వారికైతే తొలి విడత డబ్బులు అనేది ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తారట అండి. సో మీరు అనుకోవచ్చు ఎకరానికి మనకి పదిహేను వేల రూపాయలు కదా తొలి విడత అని అనుకోవచ్చు. కాదండి, మనకి పన్నెండు వేలు మాత్రమే కన్ఫర్మ్ అయితే చేశారు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే ఉన్నాయట ప్రభుత్వం వైపు. సో ఆ డబ్బులు మనకైతే సరిపడా లేకపోతే డబ్బులు అయితే మూడు వేల రూపాయలు అయితే తగ్గించారట రైతుల కోసం. సో ఈ డబ్బులు తగ్గించిన తర్వాత మళ్ళీ ఇలాగే కంటిన్యూ చేస్తారంటే ప్రజెంట్గా అయితే మనకైతే ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వరకు అప్పులైతే చేసిందట. ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మనకి ఎవరైతే మంత్రులు ఉన్నారో మంత్రులు వాళ్ళు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ పన్నెండు వేల రూపాయలు అనేది మనకి ఈ నెల జనవరి ఇరవై ఆరో తారీఖు ఉంది కదా. సో ఇంకొక మనకి తొమ్మిది పది రోజులు అయితే ఉంది. సో ఈ తొమ్మిది పది రోజుల తర్వాత నుంచి మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల ఆఖరి వరకు అయితే మీరైతే ఎదురు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది అందరికైతే వస్తాయి. అలాగే అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఒకేసారి డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఓకేనా? సో మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.